పెందుర్తి మండలంలో పలుచోట్ల 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. పెందుర్తి మండలం పరిధిలో ఉన్న జాతిపిత మహాత్మా గాంధీ విగ్రహం, అంబేద్కర్ విగ్రహానికి పెందుర్తి నియోజకవర్గ శాసనసభ సభ్యులు panchakarlarameshbabu విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పంచకర్ల మాట్లాడుతూ,
National anthem.
Okay sir.
ప్రజలకి, రాష్ట్ర ప్రజలకి 79వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. నిజంగా ఇది ఒక పండుగ రోజు. 140 కోట్ల భారతదేశ జనాభా ఎంతో శ్రద్ధతో, భక్తితో పిల్లల నుంచి పెద్దవాళ్ళ, ముసలి వాళ్ళ వరకు కూడా చేసుకునే మన జెండా పండుగ. ఎంతోమంది త్యాగాల ప్రతిరూపం మన స్వతంత్రం. దాన్ని మర్చిపోకూడదని చెప్పి ప్రతి సంవత్సరం ఆగస్టు 15 నాడు మనం దాన్ని గుర్తు చేసుకుంటూ మళ్ళీ పునరంకితం అవుతూ ఉంటాం. దేశ ప్రధాని దగ్గర నుంచి గ్రామ సర్పంచ్ వరకు అందరూ కూడా భక్తి శ్రద్ధలతో ప్రజాసేవల మమేకం అయ్యే కార్యక్రమం. అభివృద్ధి సంక్షేమం గురించి వివిధ రాష్ట్రాల శకటాలను, వివిధ రాష్ట్రాల అభివృద్ధి గణాంకాలతో సహా హెచ్చించి వాళ్ళందరినీ కూడా ముందుకు నడిపించే కార్యక్రమం ఈరోజు చేస్తూ ఉంటారు. గౌరవ ప్రధానమంత్రి గారు ఉదయం స్పీచ్ అన్నా చాలా బ్రహ్మాండంగా దేశాన్ని ముందుకు తీసుకెళ్లే స్పీచ్ అది. మొన్న సింధూరు కార్యక్రమాలను కూడా ఇవాళ ఆయన మాట్లాడటం, మరి బార్డర్లో అంత పెద్ద ఎత్తున యుద్ధ వాతావరణం ఉన్నప్పుడు కూడా మనం ఎంతో మనశ్శాంతిగా మనం ఇళ్లలో నిద్రపోయాం. మాకేంటి, మా మోడీ గారు ఉన్నారు అని. అది మన దేశ తాలూకా గొప్పతనం. కాశ్మీర్ ప్రజలు కూడా ఇంటర్వ్యూ చేస్తే మాకేం భయం లేదండి, ఈ సౌండ్స్కి మాకు మోడీ ఉన్నాడనే విధంగా దేశ పరిపాలన ముందుకెళ్తూ ఉంది. మరి ఈ రాష్ట్రంలో అభివృద్ధి కూడా మీరు చూసుకుంటే గడిచిన 1 ఇయర్లో కొత్త కొత్త స్కీములతో ఏదైతే ఎలక్షన్లో వాగ్దానం చేసామో అన్నీ నెరవేరుస్తూ పెంచిన పెన్షన్ల దగ్గర నుంచి ఈరోజు ప్రారంభించబోయే స్త్రీశక్తి ఉచిత బస్సుల దగ్గర వరకు మహిళల అకౌంట్లో పిల్లల చదువు కోసం వేసిన డబ్బులతో, రైతుల అకౌంట్లో వేసిన డబ్బులతో అన్ని రకాలుగా కూడా గతంలో ఆపేసిన అన్నా క్యాంటీన్ తెరవడం దగ్గర నుంచి మరి వాగ్దానం చేయనివి కూడా అనేక కార్యక్రమాలు చేస్తూ గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ, నరేంద్ర మోడీ గారు బీజేపీ పెద్దన్న పాత్రలో వారి సహకారంతో ఎంతో ముందుకు తీసుకెళ్తున్న విధానం మనం చూస్తూ ఉన్నాం. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలనే విధంగా ప్రజలందరూ కూడా మంచిని కాంక్షించి 10 మందికి ఉపయోగ.